Hi, good morning. So నిన్నటి వీడియోలో నేను మ్యూజిక్ అసలు చాలా తక్కువ పెట్టాను. బట్ ఏమైందో నా వాయిస్ ఇక్కడికి వచ్చాక, అసలు ముందే నా వాయిస్ ఓ డబ్బల గురకరాలు వేసి లోపినట్టు ఉంటుంది. ఇంకా ఇక్కడికి వచ్చాక చల్లటి నీళ్ళు తాగి వాటర్ చేంజ్కి ఇంకా చేంజ్ అయిపోయింది. అందుకని చెప్పేసి నా వీడియోకి నేను మ్యూజిక్ పెడితే అందరు ఇరిటేటింగ్గా ఉందన్నారు. బట్ నా ఫోన్లో నా వాయిస్ కూడా వినిపిస్తుంది. మీకు ఎందుకు ఓన్లీ మ్యూజిక్ వినిపిస్తుందో నాకు అర్థం కావట్లేదు. సో మీ ఇష్టం, మీకు నా గులకరాళ్ళ గొంతు ఇష్టం అంటే నేను మ్యూజిక్ పెట్టను. సో ఎస్, మా ఇంట్లో మొదటి పండగ చిన్న సెలబ్రేషన్ లాగా చేసుకున్నాం. సో కొత్త ఇల్లు ఉంది కదా, సో అక్కడ పాలు పొంగించడం అర్లీ మార్నింగ్ చేస్తాం అనమాట. సో ముందు రోజే అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా. సో ఇది ఇంతకుముందే ఈవినింగ్ది, ఇది ఎర్లీ మార్నింగ్ అన్నమాట. సో ఇప్పుడు ఏమంటే మేము పాలు పొంగించుకుంటాం. ఇల్లు కట్టుకోవడం అంటే చాలా పెద్ద అచీవ్మెంట్ అండి. సో అది మమ్మీ వాళ్ళ ఇల్లు అంటే ఇంకా హ్యాపీగా ఉంటుంది. యాక్చువల్ మాది ఇంకా కొత్త ఇల్లు ఇంకోటి ఉంది, దానికి ఇంకా గృహప్రవేశం అవ్వలేదు. సో ఇది ఏంటంటే వంటిల్లు ఒకటే కట్టారు కదా, సో అట్లయినా వాడుకోవాలంటే కొత్త బంగ్లా టైప్ అయితే కట్టినట్టే కదా. సో వాడుకోవాలంటే ముందు మనం పాలు పొంగించుకోవాలి. సో ఇది ఆల్రెడీ మా ఇంట్లో ఉండేది, దీంట్లో అసలు మేము ఏం వండను వండము, కొత్త గిన్నె ఏం కాదు, చిన్నగా అట్లా వేసుకున్నాం అనమాట. మా వరకే చిన్న పార్టీలాగా ఫంక్షన్ లాగా సెలబ్రేషన్ లాగా చేసుకున్నాము. సో ఏం లేదు, పాలు పొంగించుకోవడానికి నాకు మా అక్కకు తెలిసిన తీరులో చేసుకున్నాం అనమాట. సో పొయ్యి అంతా ఒకరోజు ముందే కడిగాం తెలుసు కదా. సో ఎర్లీ మార్నింగ్ అందరం స్నానాలు చేసి రెడీగా ఉన్నామండి. సో ఇది మార్నింగ్ మార్నింగ్ వ్యూ, పాలు పొంగిచ్చేది మా అక్క నేను అన్నమాట. సో ఇక్కడ ఏంటంటే కొత్త సర్వ మీరు తీసుకోవచ్చు, అదే కొత్త ఇంట్లో అయితే ఇత్తడి కొత్త ఇత్తడి గిన్నెలో చేస్తారు. సో మేము అవన్నీ ఏం తెచ్చుకోలేదు, జస్ట్ కొత్త స్టీల్ సర్వకి మొత్తం పసుపు రాసి బొట్లు పెట్టా అనమాట. ఇంకా పూజ రూము సెట్ చేయలేదు, ఇంకా కూరాడకుండా పెట్టాలి, అది ఇంకా దసరా వరకు పెడతామండి. సో ఇంకా పూజ రూమ్ ఏం సెట్ చేయలేదు కాబట్టి చిన్న దేవుడికి మొక్కాలి కదా. సో నేను పూజా రూమ్లోనే మన స్టవ్ దగ్గరే దీపం వెలిగిస్తూ ఉన్నాను అనమాట. సో అందుకని చెప్పేసి ఒక సైడ్కి పసుపుతోటి ముగ్గులాగా వేసాను. మా అక్క ఏమో ఇక్కడ స్వాస్తికి వేస్తాను చూ వేస్తూ ఉండింది. మన స్టవ్ని పూజిస్తుందన్నమాట. సో మనం నిజం కూడా ఇంట్లో కొత్త ఇంట్లో అయితే మనం పొయ్యి మీద కాకుండా రాళ్ళు పెట్టి అప్పుడు కట్టెల పొయ్యి మీద వెలిగించుకోవాలంటే అట్లా బాగుంటుంది. సో ఇప్పుడు మేము ఆల్రెడీ ఇల్లు కాబట్టి స్టవ్ మీదనే వెలిగించుకున్నాం అనమాట. సో ఇట్లా భలే అనిపించిందండి. మన అమ్మ వాళ్ళు ఒక మెట్టు అన్న కానీ అమ్మ కానీ కొంచెం బెటర్గా ఉంటే హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో అట్లా నాకు మా అక్క అయితే ఫుల్ హ్యాపీగా అనిపించిందండి. సో తను మా అక్క అంటే she is not my own sister, she is my cousin sister, she is my cousin sister. మా పెద్ద నాన్న వాళ్ళ కూతురు, మా నాన్న వాళ్ళ అన్నయ్య ఉంటాడు కదా వాళ్ళ కూతురు అన్నమాట తను. సో ఇంకా పండక్కి మా కిరణ్ అన్న వీళ్ళందరూ వస్తారు కదా, వాళ్ళు వచ్చేసరికి కిచెన్ మొత్తం రెడీగా ఉంటుంది అన్నట్టు పందుల్ని మంచి రోజు అడిగి ఆ రోజే మార్నింగ్ మార్నింగ్ పొంగిస్తూ ఉన్నామండి. ఇంకెవరిని పిలవలేదు, ఎందుకంటే ఇంకా వచ్చే ఇంకా చేసేది ఉంది గృహప్రవేశం ఇంకో కొత్త ఇంట్లో. సో ఇక్కడ మొత్తంకైతే నేను దీపం వెలిగించడం జరిగింది. ఆ తర్వాత మా అక్క పాలైతే పోసి పెట్టిందనమాట. సో దీపం వెలిగించి మంచిగా మొక్కి స్టవ్ని ఆన్ చేసామన్నమాట. చిన్న హ్యాపీనెస్ అండి. సో ఇక్కడ మా అక్క చెప్తుంది ఏ స్టవ్ మీద పెట్టాలని చెప్పేసి అడుగుతూ ఉండింది. సో దీపం పెట్టాక మొక్కి పెడదాం అక్క ఆగని చెప్పేసి చెప్పాను అనమాట. సో దీపం ఎప్పుడు కానీ మనం డైరెక్ట్గా దీంతో వెలిగించకూడదు, అగ్గి పెట్టెతో వెలిగించకూడదు. అగ్గిపెట్టెతోటి మనం అగరబత్తి ముట్టించుకుని ఆ తర్వాత దీపం వెలిగించుకోవాలన్నమాట. సో ఇంకా ఈ దేవుడి రూమ్ ఎట్లా సెట్ చేయాలో అర్థం కావట్లేదు, ఎందుకంటే దేవుడి రూమ్ మీద సెల్ఫ్ల పైన ఇంకేం పెట్టకూడదు, ఓన్లీ దేవుడి సామానే పెట్టాలన్నారు. సో మాకేమో మా అన్నయ్య అట్లా కట్టించాడు. సో ఇంకా చూడాలి ఇక్కడ పెట్టడమా ఇంకా పక్కన పెట్టడమా. దసరా కూర కూడా పెట్టించుకోవడానికి మాత్రం దసరా మంచి రోజు. యాక్చువల్లీ అమ్మవారు నవరాత్రులు మూడు రోజులు కూడా మంచి రోజులే అండి, కానీ ఎందుకో దసరా రోజు పెడదామన్నారు. సో దీపం పెట్టగానే అసలు కళ వచ్చింది తెలుసా, ఎంత బాగా అనిపించిందో. మా అక్క నేను అదే మాట్లాడుతున్నాం, ఆ దీపం పెడితే బాగా అనిపిస్తుంది అక్క కదా అని. సో ఇది ఎంత బాగుంది చూడండి, చాలా అంటే చాలా బాగా అనిపించింది. సో ఇంకా ఈ పాలు పొంగిచ్చి అందులోనే ఏదైనా ఒక స్వీట్ చేయాలన్నమాట. సో ఇప్పుడు అనొద్దు అక్క మీరు బాగా లావ్ అయ్యారని, అవును చాలానే లావ్ అయ్యాను, ఇక హండ్రెడ్ రీచ్ అయిపోయి కేక్ కట్ చేసి అప్పుడు డైట్ చేస్తానులేండి. నన్ను శేఖర్ అట్లా అంటే నేను అట్లనే అంటాను, లేదు లేదు ఇంటికి వెళ్ళిపోయాక డైట్ స్టార్ట్ చేస్తాను. సో మొత్తానికైతే పాలు పొంగిచ్చేసాం, బాగా అనిపించింది. తర్వాత ఏంటంటే ఇంకా ఇదే పాలతోటి ఏమన్నా స్వీట్ చేయాలంటే అన్నయ్య ఒకరోజు ముందే అవి తెచ్చాడనమాట. ఏంటిది మన అవి ఉంటాయి కదా పేనీలు, సో అవి తెచ్చాడు. అలాగే పిల్లలు కేక్ తెచ్చుండే వాళ్ళకి ఆకలిస్తూ ఉంటే వాళ్ళు అవి మఫిన్స్ ఉంటాయి కదా, సో అవి తింటూ ఉన్నారు. చూడండి వీళ్ళ డాన్స్ వీళ్ళకే ఉండింది. సో మొత్తానికైతే పాలు పొంగిచ్చి స్వీట్ చేస్తూ ఉంది మా అక్క. స్వీట్ అంటే మనకి ఏ స్వీట్ అయినా చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మా అక్క పేనీలు చేస్తూ ఉంది, ఈజీగా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది, అందరం తిన్నట్టుగా కూడా ఉంటుంది.
సో ఈ దీనికి మ్యూజిక్ యాడ్ చేయట్లేదండి, అదిగో మీ అందరి రిక్వెస్ట్ పైన చేయట్లేదు. సో నా వాయిస్ని ఏమి ఇంప్రూవ్ చేసుకోలేను, ఇది ఇలాగే వస్తుంది, ఇలాగే ఉంది. సో మీకు కావాలంటే మ్యూజిక్ ఇంకొంచెం వాల్యూమ్ తగ్గించి పెట్టడానికి ట్రై చేస్తాను. నేను ఎలా పెట్టినా మీరు వాల్యూమ్ ఎక్కువైంది అక్క అంటున్నారు. సో ఏం చేయాలో నాకు కూడా అర్థం కావట్లేదు అనమాట. సో సర్ద సర్దడం ఇంతవరకే అయింది. ఇంకా నెక్స్ట్ వాళ్ళు వచ్చాక వాళ్ళకి అవసరాన్ని బట్టి ఒకేసారి అంత సర్దడం అవ్వదండి, మన అవసరాన్ని బట్టి బట్టి మనం వాడుకున్న దాన్ని బట్టి సర్దుకోవాల్సి వస్తుంది. సో ఇంకా ఆడపిల్లలు ఆడవాళ్ళు లేని ఇల్లు అంటే స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు ఎలా ఉంటుంది అనేది. సో మొత్తానికైతే పెనీలు రెడీ అయిపోయినాయి. అసలు అదేంటో మరి కొత్తగా వండేసరికో మరి ఏమో తెలియదు కానీ పెనీలు కూడా చాలా టేస్టీగా అనిపించినాయి. మా అన్నకి ఈలోపు వచ్చింది ఒక కాలు. సో మా పెనీలు రెడీ అయిపోయినాయి. ఇంకా మేము తినేసి ఆ పెనీలు తినేసి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోదాం, వెళ్ళి ఇంటికి వెళ్ళిపోవాలన్నమాట. విలేజ్ సిరీస్ ఎలా అనిపిస్తుంది నాకు కమెంట్లో చెప్పండి, ఓకేనా? సో ఇంకా ఈ మ్యూజిక్ వల్ల, ఈ వాయిస్ వల్ల, బ్యాక్గ్రౌండ్లో ఒరిజినల్ వాయిస్ రావడం వల్ల వీడియోస్ కొంచెం డిస్టర్బెన్స్ అవుతున్నాయి. సో మీరు రెగ్యులర్ అప్డేట్ చూడాలనుకుంటే ఖచ్చితంగా ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి. ఎట్ the rate మన ఇంటి టిప్స్ మన ఛానల్ నేమ్ తోటే ఉంటుంది. నేను ఏ సోషల్ మీడియాలో ఉన్నా మీరు సర్చ్ చేయండి, వస్తుంది. రెగ్యులర్ అప్డేట్స్ అనేవి అందులో మీకు రీల్స్ రూపంలో దొరుకుతాయి అన్నమాట. సో తర్వాత మా అక్క ఏంటంటే అందరికి ఇద్దామని వెళ్ళింది. మా ఋతుగాడు ఇష్టంగా తినడండి పెళ్ళి, వాడికి స్వీట్స్ అంటే ఇష్టం. కొంచెం మా మామయ్య ఇష్టాలు మా ఋతుగాడి ఇష్టాలు చాలా వరకు దగ్గర ఉంటాయి అన్నమాట. సో మా శేఖర్ తినకుండా వాడికి తినబెట్టుకుంటూ కూర్చున్నాడు అనమాట. సో ఇంకా వాడి ఇష్టం తింటే తినబెట్టకుండా ఉంటామా చెప్పండి. పిల్లలు ఏదైనా తింటే అబ్బా తింటే వాడి కడుపు నిండితే చాలు అనిపిస్తుంది. బట్ పెనీలు హెల్దీ కావండి, వన్స్ ఇన్ వైల్ ఓకే, బట్ అవి డీప్ ఫ్రైడ్ డీప్ ఫ్రైడ్ అన్నమాట. సో ఇది నాది. సో తర్వాత ఏంటంటే నైట్ వచ్చాం మా ఇంటికి. వచ్చాక నేను అన్నం తింటా ఉన్నాను అనమాట. సో నేను డే మొత్తం ఏం షూట్ చేయలేదు. సో తింటా ఉన్నాను, పెరిగేసుకొని తింటా ఉన్నాను అనమాట. రమ్య వాళ్ళు ఇంకా మేము వచ్చే వరకు మా కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. వీళ్ళకి ఎత్తు లేకుంటే మనసు ఉంటుందండి, లవికి తేజ్ లేకుండా మనసు ఉంటుంది, తేజుగా లవి లేకుండా మనసు ఉంటుంది. సో వచ్చాక వాళ్ళు ఏదో ముచ్చట పెడతా ఉన్నారు, ఎట్లా జరిగింది ఏంటనేది ముచ్చట పెడతా ఉన్నారు. నేనేమో పెరగన్నం వేసుకొని తింటా ఉన్నాను అనమాట. మా రమ్యకి చికెన్ గున్ని వచ్చడం కానీ బాగా సన్నగా అయిపోయిందండి, బాగా వీక్ కూడా అయిపోయింది. తనకి మున్పట్లా చేతన అవ్వట్లేదు, కాళ్ళు నొప్పులు, బాడీ పెయిన్స్ అసలు తగ్గట్లేదు అనమాట. సో ఇక చికెన్ గున్యా ఇవన్నీ వచ్చిన వాళ్ళందరికీ ఇదే ప్రాబ్లం కదండి. కానీ చాలా టైం పడుతుందండి సెట్ అవ్వడానికి. ఈవెన్ రమ్య కానీ ఎవరన్నా చికెన్ గున్యా వచ్చిన వాళ్ళైనా కానీ అట్లీస్ట్ సిక్స్ మంత్స్ పడుతుందంట. ఈ రాత్రిపూట వాయిస్ ఓరిస్తే ఇదో బాధ. ఈ సౌండ్ వస్తున్న బ్యాక్గ్రౌండ్లో ఈ పురుగులు ఏడుంటాయి తెలియదు కానీ కిస్ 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 అని భలే సపోర్ట్ చేస్తాయండి.
సో ఇది లేట్ నైట్ తీసిన షార్ట్ అన్నమాట. ఆ తర్వాత చక్క పడుకున్నాము. పొద్దున్న లేవగానే మా పిల్లల ఆటలు ఇవి. ఈ బోలాట పిచ్చి లవికి కానీ రుత్తు కానీ చాలా ఎక్కువ ఉంది. వాళ్ళ వాళ్ళ ఆట ఏందో వాళ్ళ లొల్లేందో వాళ్ళది వాళ్ళకి ఎరకండి, ఇంకా ఆడుతూ ఉంటారు. ఇద్దరికి వ్యాష్ రాదు. మళ్ళీ అవికి ఇష్టం, ఇంకా ఇట్లాంటి కొందాం డాడీ, మనం మనం వండుకుందాం, మినీ మినిక్యూ మినిక్యూర్ మినీ కిచెన్ ఉంటుంది చూడండి, ఆ టైప్లో అనమాట. మనం కొందాము వండు వండుకుందాము అని అంటాడు అనమాట. సో తర్వాత మార్నింగ్ మార్నింగ్ వ్యూ ఇలా ఉంది. అత్తమ్మ నిన్ననే అటుకులు పోసింది. మా ఇంటికి పోయేటప్పటికే అటుకులు పోస్తుండే. నిన్న వీడియోలో మీరు చూసి ఉండొచ్చు. సో అటుకులు పోస్తుండే, అటుకులు తినాలి. ఇంకా తేజ్గాడేమో ఇంకా పడుకున్నాడు. తేజ్గాడు అంత ఎర్లీగా ఏమి లేవడండి, లేట్గా లేస్తాడు. రుతుగాడు మళ్ళీ అవి అయితే అందరికంటే ముందు లేచుకుంటు కూర్చుంటాడు అనమాట. సో ఇది నేను నేను వెళ్ళి ఇంకా అందరికీ చాయ్ పెట్టాలి. ఎవరు ఎప్పుడు లేచినా మా ఇంట్లో చాయ్ పెట్టే డ్యూటీ నాదే. నాకు తాగాలనిపించినట్టుగా వీళ్ళు ఎవరికి చాయ్ తాగబుద్ధి కాదు ఏందో నాకైతే అర్థం కాదు. సో మొత్తానికైతే అందరికీ చాయ్ పెట్టేసాను, మంచి అల్లం చాయ్, మా ఇంట్లో అందరి ఫేవరెట్. ఆ తర్వాత అత్తయ్యకి ఇప్పుడు చేతనైతే లేదండి, అందుకని చెప్పేసి అప్పుడెప్పుడో చేతగానప్పుడు డాక్టర్ ఇచ్చిన ట్యాబ్లెట్స్ వేసుకోవాల్సిన టైం వచ్చిందని, బిడ్డ ఈ ట్యాబ్లెట్ ఏది ఎప్పుడు వేసుకోవాలి చెప్పు అని శేఖర్ని అడుగుతా ఉంది. మా అత్తయ్య హాస్పిటల్కి సరిగా వెళ్ళదు, అలాగే ట్యాబ్లెట్ సరిగా వేసుకోదు. సో అట్లా ఆమె పనికి వెళ్ళడం ఇవన్నీ చేయడం వల్ల ఇంకా ఎక్కువ వీక్ అయిపోతుంది. వద్దని చెప్తే వినరు అన్నమాట. So vitamin D, calcium tablets అట్లా మా అత్తయ్యకి ఇచ్చారనమాట. సో అత్తయ్య పోసిన అటుకులలో బోంది వేసుకొని చాయ్ తాగేటప్పుడు మంచిగా మా రమ్య నేను పిల్లలు కూర్చొని అది తినుకుంటూ తాగుతాం అనమాట. సో మీరు తెలిసి ఉండదు మీకు, తెలంగాణ లోకల్లో అయితే పండగలున్నా, పెళ్ళిళ్ళున్నా, పేరంటాలున్నా, స్పెషల్ అకేషన్ ఉన్నా ఈ అటుకులు లేనిది అవి స్ట్రా స్టార్ట్ కావన్నమాట. టిఫిన్ చేసే టైం లేదా అటుకులు తినిపోరి, ఆకలి అవుతుందా అటుకులు తినిపోరి, పిల్లలు ఏమైనా అడిగిరా అటుకులు తినిపోరి, అట్లే అంటూ ఉంటారు. సో నేను మంచి అటుకులు తినుకుంటూ చాయ్ తాగేసాను అనమాట. మళ్ళీ అవి చూడండి, మళ్ళీ అవి మరుతు లవి కూడా పాలు తాగుతూ ఉన్నాడు, ఆయనకి పాలు పోసాను అనమాట. సో అంతే. ఎలా ఉంది వీడియో నాకు కమెంట్లో చెప్పండి. విలేజ్లో మా ఇల్లు చాలా మందికి నచ్చుతుంది. సో నేను కూడా రెగ్యులర్గా షూట్ చేస్తున్నాను. బట్ ఏమవుతుందంటే నెట్వర్క్ ప్రాబ్లం చాలా ఎక్కువ అయిపోతుంది. మునుపు ఇంత అవ్వకపోయేది, ఇప్పుడు చాలా ఎక్కువ అవుతుంది అనమాట. సో అందుకని వీడియోస్ టైంకి లైవ్ చేయలేకపోతున్నాను. సో ఇలా ఆర్డర్ ఇలాగే ఉన్నాయి. ఈ చెట్టుకి బోల్డ్ అని మిర్చిలు వస్తున్నాయి, కానీ పురుగు వచ్చేసింది ఆకి, ఎందుకో తెలీదు. చాలా కారం ఉన్నాయి, కానీ ఆర్గానిక్ వెజిటేబుల్లో ఇది ఒకటి. ఎందుకంటే ఎలాంటి ఎరువులు ఏం లేకుండా దానంటే అదే చెట్టు కాసి, అంటే మనం మిర్చిలు ఎండబెడతాయి కదా మా అత్తమ్మ, అట్లా విత్తనాలు పడి దానికి దానికి అదే చెట్టు కాసింది. చెట్టు మొలిసింది. దానికైతే పచ్చిమిర్చిలు బోల్డ్ అని ఒక్కసారికి అర అర కిలో అట్లా వస్తున్నాయి. ఎప్పుడే అప్పుడు కొంచెం కొంచెం ఏమి తీసి ఫ్రెష్గా వాడుతున్నాం అనమాట. ఊర్లో నా చెట్లు ఎట్లున్నాయో తెలియదు. సో మా శేఖర్ మా రమ్య బట్టలు మడత పెడుతుర్రు. ఎందుకంటే మేము వచ్చినాం అనుకోండి మా ఇల్లు చాలా నీట్గా ఉంటుంది. కానీ నేను రమ్య వస్తే బట్టలు ఏడబడితే ఆడనే కనిపిస్తాయి అనమాట. ఇక మా అత్త చూసి ఎప్పుడో ఒకసారి కోప్పడుతుంది, అందుకని చెప్పేసి రమ్యనే చేస్తూ ఉంది. సో ఇది ఒక చిన్న వ్లాగ్, ఎలా అనిపించిందా కమెంట్లు చెప్పండి. Bye bye.